ఉమ్మడి జిల్లా శ్రావణ శోభను సంతరించుకుంది శ్రావణ మాసం ప్రారంభం కావడంతో గురు గురుమౌర్యం ఆషాఢ మాసం ఇలా గత మూడు నెలల మూడంతో నిలిచిపోయిన శుభ కార్యక్రమాలు నేటి నుంచి మళ్లీ ప్రారంభం కానున్నాయి నేడు శ్రావణ సోమవారం కూడా కావడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శివాలయాల్లో భక్తుల సందడి నెలకొంది పవిత్రమైన ఈ మాసంలో పెళ్లిళ్ళు గృహప్రవేశాలు శంకుస్థాపనలు తదితర కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు శ్రవణ నక్షత్రం ప్రవేశంతో వచ్చేదే శ్రావణ మాసం శ్రావణ మాసం అంటే హరిహరులకు ప్రీతి పాత్రమైందని పెద్దలు చెప్తారు శ్రీకృష్ణుడు అవతరించింది బలి చక్రవర్తికి పట్టాభిషేకం జరిగింది ఈ మాసంలోనే అంటారు అందుకే భక్తి మార్గాల్లో శ్రావణ భక్తి మొదటిదని చెప్తారు పెద్దలు శ్రవణ నక్షత్రానికి అధిపతి పరమేశ్వరుడు ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణువును పూజిస్తాడని ప్రతీతి అందుకే శ్రావణ మాసానికి ప్రత్యేకత సంతరించుకుంది నేటి నుంచి శ్రావణ మాసం ప్రారంభం కావడం పైగా సోమవారం కావడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శైవాలయాలు భక్తజన సంద్రంగా మారాయి వేకుజామ నుంచే భక్తులు సమీపంలోని శివాలయాలకు పెద్ద ఎత్తున చేరుకుని ఆ ఈశ్వరుడికి అభిషేకాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆషాఢ మాసంలో భక్తుల రద్దీ లేకపోవడంతో నిర్మానుష్యంగా కనిపించిన రాజన్న సిరిసిల్ జిల్లా పేములవాడ రాజన్న క్షేత్రం నేడు శ్రావణ మాసం పురస్కరించుకుని శ్రావణ శోభన సంతరించుకుని పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు భక్తజన సంద్రంగా మారాయి ఉదయం తెల్లవారక ముందే రాష్ట్రం నలుమల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి తలనీరాలు కోడి సమర్పించి రాజన్నను దర్శించుకునేందుకు క్యూలైన్లో లో బార్లు తీరారు శ్రావణ మాసం పురస్కరించుకుని ఆలయంలో బ్రేక్ దర్శనాన్ని ప్రారంభించారు అధికారులు భక్తులు అత్యధికంగా ఉండడంతో ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు రాజాన్న దర్శనం కోసం నాలుగు గంటల సమయం పడుతుందని ఆలయ అధికారులు స్పష్టం చేశారు శ్రావణ మాసం పైగా సోమవారం పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా తింబాపూర్ మండల వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో పోటెత్తాయి ఉదయం నుంచి ఆలయాలకు చేరుకున్న భక్తులు స్వామివారులకు ప్రత్యేక పూజలు జరిపించారు ఎల్ఎన్టీ కాలనీ శ్రీ గిరిజ మృత్యుంజయ మహాదేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ తాపాల లక్ష్మీ స్వామి ఆలయం నల్గొండ లక్ష్మీ స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి సోమవారం సందర్భంగా శ్రీ గిరిజా మృత్యుంజయ మహాదేవాలయంలో ఇవాళ భక్తులతో కిటికెట్లాడింది మన గుడి శ్రీ పురాణం మహేశ్వర శర్మ అయ్యగారు ఆధ్వర్యంలో నడుస్తున్న మన గుడి చైర్మన్ మోహన్ రెడ్డి సంగమ సంగ లక్ష్మణరావు బాలకృష్ణరావు సార్ మేన ప్రధాన కార్యదర్శులు ఉన్నాడు వాళ్ళు మంచిగా గుడిని చూస్తున్నాడు మన ఇవాళ పూజా కార్యక్రమం అర్చనలు బాగానే జరిగింది భక్తులు కూడా విద్యా సంఖ్య వచ్చి మన గుడికి చాలా సహాయం చేసింది ధన్యవాదాలు ఐదు గంటల నుంచి భక్తులు పూజ కార్యక్రమాల అభిషేకాలు అన్ని జరిగినాయి భక్తులు చాలా సంఖ్యలు వచ్చి పూజ కార్యకుమల అభిషేకాలు తీర్థ ప్రసాదం తీసుకొని అందరూ భక్తులు సంతోషపడిన మహాదేవ శ్రావణ మాసం సందర్భంగా జమికొంట పట్టణంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు కనక దర్శించారు శ్రావణం తొలి రోజు సందర్భంగా స్థానిక శివాలయం భక్తులతో సందరిక మారింది వేకుచామనించే భక్తులు భారత తిరగ శివన్నస్మరణతో ఆలయం మారిపోతుంది ఆలయంలోని శివలింగానికి అభిషేకాలు పూజలు చేశారు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు శివాలయంలో అన్నపూర్ణ విహారాక్షయ విర స్వామివారి దేవస్థానంలో ఉదయం శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు శ్రావణ మూడు సోమవారం స్వామివారికి ఉదయం ఐదు గంటల నుంచి విశ్వేశ్వర అభేరములు సంస్కృతి దర్చనలు జరుగుతున్నవి ఈ యొక్క సోమవారం నాడు కూడా ఏమాత్రం కూడా జన్మ స్వామివారి భోజనంతో వారి కోరికలు వేరుస్తున్నాయి క్షణమాసంలో వెళ్ళిపోతాయి ఎటువంటి కార్యాలయం దిగ్విజయమవుతాయి మరియు శ్రావణ మాసంలో ఐదు సోమవారం వచ్చి విశేషంగా వచ్చేసాయి హిందూ ధర్మంలో శ్రావణ మాసానికి ప్రత్యేకత అంటున్నారు కరీంనగర్ వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ మకళంపల్లి శ్రీనివాస్ శర్మ ఈ నెల ఆరో తేదీన మంగళ గౌరీ వ్రతం తొమ్మిదవ తేదీన నాగుల పంచమి పదహారో తేదీన వరలక్ష్మి వ్రతం పంతొమ్మిదో తేదీన రాఖీ పౌర్ణమి ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి పండుగలను అన్నారు పవిత్రమైన శ్రావణ మాసం సెప్టెంబర్ మూడవ తేదీన ముగినుందని ఈ నెల ముప్పై ఒకటో తేదీలో శుభకార్యాలను ముగించుకోవచ్చన్నారు శ్రవణ మాసం ఆరంభమైంది హరిహరాధనకు అత్యంత ప్రీతి అభిషేకములు అచ్చలు నక్తములు సోమవార రక్తవ్రతములు శనివార రక్తవ్రతములు అలాగే ఈ శ్రావణ మాసముందు హరిహరాదులను పూజించిన గంగా స్నానాలు చేసినప్పటికీ కూడా భగవనుడైనటువంటి నిద్రని పూజించిన విశేషమైనటువంటి ఫలాన్ని కూడా పొందుతున్నాడు మానవుడు దక్షిణాయనంలో అత్యంత మోక్షదాయకమైనటువంటివి కార్తీక మాసము అలాగే శ్రావణ మాసము ఈ శ్రావణ మాసమందు ఆ నాగపంచమి అలాగే కృష్ణాష్టమి రాఖీ పౌర్ణమి శ్రావణ పౌర్ణమి అలాగే వరలక్ష్మి వ్రతము ఈ విధంగా అనేకమైనటువంటి పర్వతాలను కూడా ఈ మాసమంతా మనం చూస్తూ ఉన్నాము ఉన్నాముల కరుణాలయం అమి భగవత్పాద శంకరం లోకశంకరం పవిత్ర శ్రావణ మాసము శుభారంభము మంచి రోజులు శుభారంభము అగస్టు ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు అన్ని మంచి రోజులే కావటంతో వివాహాది సమస్త శుభకార్యములు అత్యంత ఘనంగా జరుపుకోవచ్చును జరుపుకోవటం శుభకరము ముఖ్యంగా ఈ మూడు మాసముల విరామము తర్వాత ఈ శ్రావణ మాసములో తిరిగి మళ్ళీ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాలలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చి తొమ్మిదవ తేదీ వరకు అన్ని మంచి రోజులే ఉండటంతో శుభకార్యములు ఘనంగా జరుపుకోవచ్చు